నేను వచ్చేసి macau అనే దేశంలో ఉన్నాను. ఈ macau అనే దేశంలో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా వాడాలో చూపించబోతున్నాను. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో బస్సు ఒకటి, అలాగే రైలు ఒకటి ఉంది. అదే మన సైడ్ మెట్రో టైపు. కానీ రైలు అనేది మన సైడ్ ఉన్నట్టుగా పూర్తి స్థాయిలో అయితే లేదు. కానీ ఈ బస్సులో నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే macau అనేది ముప్పై రెండు కిలోమీటర్లు ఎటు చూసుకున్నా కానీ సుమారుగా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ ఎక్కడికైనా వెళ్ళండి, కేవలం ఆరు macau రూపాయలు. అంటే ఇక్కడ కరెన్సీని పటాకా అంటారు. మనం చిల్లరైతే పెట్టుకోవాలి, దాదాపుగా అరవై రూపాయలు. మన బస్సు వచ్చేసి ఇరవై ఆరు ఏ నేనుండే ఏరియాకి వెళ్ళడానికి గూగుల్ మ్యాప్లో చూసుకున్నాను, అది చూపించింది. అది రాగానే బస్సు ఎక్కేసి వెళ్ళిపోవడమే. బస్సు లోపల చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నారో ఏంటో జనాలు. మన బస్సు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. మీకు గత వీడియోలో చెప్పా కదా, చైనా ఆధ్వర్యంలో ఉన్న దేశం కాబట్టి ఏంటంటే ఇక్కడ చైనా భాష అలాగే పోర్చుగీస్ భాషలో అయితే రాసి ఉంటుంది. ఇక్కడ రువాడో చూ చూనా ఇదంతా కూడా పోర్చుగీసు, అప్పట్లో వాళ్ళ పేర్లు అలా ఉండేవి. మన దగ్గర డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డు ఉన్నా కానీ ట్యాప్ చేసేసి వెళ్ళిపోవచ్చు బస్సులోకి. ఫారెక్స్ కమిషన్ అని ఒకటి ఉంటుందండి. మనం విదేశాల్లో మన కార్డు వాడినప్పుడు ఇంటర్నేషనల్కి సంబంధించి కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. అందుకని నా సజెషను, ఎప్పుడైనా మన టూరిస్టులు వస్తే ఇట్లా డబ్బులే వాడుకోమని చెప్తాను. దాదాపుగా పావు గంట తర్వాత వచ్చింది బస్సు. దీన్ని బట్టి ప్రతి పావు గంటకు ఒక బస్సు ఉందని అర్థం చేసుకోవచ్చు. ఎక్కువ శాతం మంది కూడా ఇదే బస్సు ఎక్కుతారు. సీటు దొరకకపోవచ్చు నాకు తెలిసి. మన డబ్బులు చిల్లర దాంట్లో వేసేయడమే. బస్సు అయితే ఫుల్గా ఉంది, కొంచెం కష్టమే. చాలా తేలికండి. ఇంక ఇట్లా ఈ విధంగా వాడేసుకోవచ్చు. నా లొకేషన్కి నేను సేఫ్గా వెళ్ళంగానే వీడియో ఎండ్ చేస్తా. వెళ్ళేదారిలో చూద్దాం, బస్సులో నుంచి లొకేషన్లు కూడా చూడొచ్చు. ఇక్కడ బస్సులో ఇట్లాంటి బటన్ ఒకటి ఇచ్చారు. ఈ బటన్ అనేది మనం ఏ స్టాప్ అయితే గూగుల్ మ్యాప్ అంటే నేనైతే గూగుల్ మ్యాప్లో చూసుకొని నా స్టాప్ వచ్చిందనగా ముందర నొక్కుతాను. అప్పుడు ఆయన అక్కడ మో అక్కడ ఆయనకి బజర్ మోగి అక్కడ ఆపుతారండి. మామూలుగా అయినా ప్రతి బస్ స్టాప్లో ఆపుతారు. మొత్తానికి నేను ఉండే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. గూగుల్ మ్యాప్ చూసుకున్నా నా హోటల్కి దగ్గరగా ఉంది, ఇక్కడ దిగేసాను. ఏమైనా ఉందా బిల్డింగ్? సో ఈ విధంగా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా కానీ మ్యాక్సిమం అన్ని ప్లేసులకి బస్సులు అయితే ఉంటాయి మకావులో. ఎంతమంది జనాలు ఉన్నారేంటా అని చూస్తున్నారా? ఇళ్లలో సగం మంది ఆ ఫ్రీ షటిల్ బస్సులు ఉన్నాయి కదా, అవి వాడుకోవడానికి వచ్చిన బ్యాచ్. ఇప్పటిలాగే నేనైతే ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.